కువైట్లో ప్రత్యేక గృహ కార్మికుల చట్టం తీసుకొచ్చినా కూడా సరే అది కూడా ఎటువంటి ఉపయోగం లేకపోయిందని చెప్పేసి తెలపడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా నమస్తే ఫ్రెండ్స్, కువైట్లోని డొమెస్టిక్ వర్కర్స్ రిక్రూట్మెంట్ ఆఫీసులో ఒక అధికారి హాలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ గృహ కార్మికుల గురించి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఓకేనా? అది కూడా కువైట్లో ఇటీవల దాదాపు గృహ కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని తెలపడం అయితే జరిగింది. గణనీయంగా అంటే ఒక రెండు సంవత్సరాల నుంచి గృహ కార్మికుల సంఖ్య ముప్పై వేలకు అంటే ముప్పై వేలకు పై వరకు తగ్గిపోయిందని తెలపడం అయితే జరుగుతూ ఉంది. అలాగే గృహ కార్మికుల గురించి సోషల్ మీడియాలో కువైట్ యజమానులే భయపడుతున్నారని తెలపడం కూడా జరుగుతూ ఉంది. కువైట్ యజమానులు వీసాలు ఇవ్వాలన్నా, వీసాలు ఇచ్చి పిలిపించుకోవాలన్నా, ఎక్కడి నుంచి ఆఫీసుల ద్వారా పిలిపించుకోవాలన్నా కూడా కువైట్ యజమానులే భయపడుతున్నారని చెప్పేసి తెలపడం అయితే జరుగుతూ ఉంది. కువైట్ యజమానులు ఇలా ఎందుకు చెప్తూ ఉన్నారంటే, ఈ మధ్యలో ఒకటి రెండు పిల్లలను చంపేయడము, పిల్లలను కొట్టడము, అలాగే గృహ కార్మికులను ఏదైనా సంథింగ్ చేయడము, ఇలాంటి మార్గాల వల్ల గృహ కార్మికులు గురించి వాళ్ళే భయపడుతున్నారని తెలపడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? కువైట్లో గృహ కార్మికుల చట్టం ఎప్పుడు నుంచి అమలు అయింది అనేది కూడా, అంటే దాదాపుగా ఎప్పుడు నుంచి అమలు అయింది కువైట్లో గృహ కార్మికుల చట్టం? ఓకేనా? పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అమల్లోకైతే వచ్చిందని తెలపడం అయితే జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా గృహ కార్మికులని కొన్ని వేల మందిని చంపడం అయితే జరుగుతూ ఉందని తెలపడం అయితే జరిగింది. ఓకేనా? అలాగే చాలా మందిని హతమార్చినప్పుడు గర్భవతులు చేయడము, పెట్రోల్ పోయడము, రకరకాలుగా రకరకాలుగా హింసించి రకరకాలుగా వేలు కాదు లక్షల్లోనే హతమార్చడం అయితే జరిగింది. కానీ వాటికి ఎటువంటి న్యాయం కానీ ఎటువంటి ఎటువంటి ప్రూఫ్స్ కానీ చాలా వరకు అయితే మాత్రం గృహ కార్మికులకు చట్టం అయితే న్యాయం అనేది జరగలేదని కూడా తెలపడం అయితే జరుగుతూ ఉంది. గృహ కార్మికుల సంఖ్య ఇంతలా తగ్గిపోయిందని అడిగితే ఏం చెప్తూ ఉన్నారంటే, కువైట్ యజమానులే వాళ్ళు కువైట్ యజమానుల మీద తిరగబడము, పిల్లలను హింసించడము రకరకాలుగా చేస్తున్నప్పుడు వాళ్ళ పైన గృహ కార్మికులు పైన కువైట్ యజమానులు అక్రమైన కేసులన్నీ బనాయించడము, వాళ్ళను హింసించడము ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అందువల్ల గృహ కార్మికుల సంఖ్య చాలా వరకు, అంటే ఏ దేశమైనా సరే కువైట్ విడిచి వెళ్లిన వాళ్ళు రిటర్న్ తిరిగి మళ్లీ రావడానికి భయపడుతున్నారని కూడా తెలపడం అయితే జరుగుతూ ఉంది. అంటే ఇది కరెక్ట్గా వాస్తవం. ఎందుకంటే వాళ్ళు చెప్పిందే మనం వినాలి తప్ప కానీ మనం ఏదైనా మనకు తెలిసింది చెప్పినా కూడా వాళ్ళైతే వినిపించుకోరు. ఓకేనా? ఈ విషయం అయితే ఏదైనా సరే కువైట్ యజమానులు ఏది చెప్తే అదే మనం వినాలి. ఒక్కవేళ మనము చెప్పిన విషయాలలో ఏదైనా వాళ్ళకు తెలి మనకు తెలిసింది చెప్పినా కూడా వాళ్ళైతే వినరు. ఓకేనా? ఇది చాలా చాలా వరకు ఇదే జరుగుతూ ఉంది. అందుచేత చాలా మంది గృహ కార్మికులు వెళ్ళిన వాళ్ళు అంటే ఆ అంటే సాపర మీద వెళ్ళిన వాళ్ళు తిరగా ఎవరే గాని రావడం లేదు. ఇందుకోసమే గృహ కార్మికుల సంఖ్య చాలా వరకు కొరతగానే మారిపోయిందని చెప్తూ ఉన్నారు. గృహ కార్మికుల గృహ కార్మికుల పైన గాని చాలా హింసాత్మకంగా చాలా చాలా ఘోరాతి ఘోరంగా హింస పెట్టిస్తున్నా కూడా ఆయనను కూడా చాలా మందిని పెట్రోల్ పోసి చాలా మందిని ఎడార్లో చంపి అక్కడే పాతి పెట్టినా సరే ఎటువంటి న్యాయం జరగకపోయినా సరే మళ్ళీ కూడా వాళ్ళ మీదనే నిందలు మోపుతూ ఉన్నారు. ఇలా నిందలు మోపడం వల్ల చాలా బాధాకరంగా ఉంది అని కూడా తెలపడం తెలపడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ఏది ఏం చేయాలన్నా కువైట్ యజమానులే చేయగలుగుతారు తప్ప గాని ఇళ్లలో పనిచేసే గృహ కార్మికులు ఎవ్వరూ ఏమీ చేయలేరు అన్న విషయము వాళ్ళకు కూడా తెలుసుకోవాలని కోరుతున్నాను. ఇటీవల చాలా మంది కువైట్ కువైట్ యజమానులు కూడా ఏం చేస్తున్నారంటే పిల్లలు ఎక్కడైనా పడినా ఒకవేళ వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు స్వయంగా వాళ్ళే పడినా కూడా దానికి గృహ కార్మికులే సంబంధం, అలాగే డ్రైవర్లు డ్రైవర్లే సంబంధం, ఇంట్లో పని చేసే వాళ్ళే సంబంధం అని మొండిపడి మొండిపడి మరి వాళ్ళని హింస పెట్టిస్తూ ఉన్నారు. ఇదైతే చాలా వరకు ఇందుచేతనే గృహ కార్మికుల సంఖ్య చాలా వరకు పూర్తిగా కువైట్లో తగ్గిపోయిందని అనుకుంటూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కువైట్లో ప్రత్యేక గృహ కార్మికుల చట్టం తీసుకొచ్చినా కూడా సరే అది కూడా ఎటువంటి ఉపయోగం లేకపోయిందని చెప్పేసి తెలపడం అయితే జరుగుతా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ప్లీజ్. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. గృహ కార్మికుల గురించి డ్రైవర్లు కానీ ఇళ్లలో పనిచేసే గృహ కార్మికురాలు గురించి కానీ ఆలోచించుకొని మరీ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది హింసకు గురైపోతూ ఉన్నారు. చాలా మంది చాలా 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 ఘోరాతి ఘోరంగా అంటే ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా ఆఖరికి తిండికి లేక అలాగే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా మంది జీతాలు సరిగ్గా ఇవ్వక చాలా మంది అక్కడ ఒక మాట చెప్పడము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకలాగా చెప్పడము, ఇలాంటివి ఎక్కువ అయిపోయాయి. చాలా వరకు హింస అయితే చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. ప్లీజ్ మన ఛానల్ చూసే వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.